నమస్తే అమ్మా రోజా, నీకు మీ ప్రేక్షకులు అందరికీ నా నమస్కారాలమ్మా.
సో గిరిధర్ గారు, ట్రంప్ ఆగస్టు ఫస్ట్ నుంచి భారత దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకం విధించడము, అంటే భారత్ రష్యా నుండి భారీ మొత్తంలో చమురును దిగుమతి చేసుకొని మనము ఇతర దేశ ఎక్కువ రేటుకి మనం అమ్ముకుంటున్నాం అని చెప్పేసి ఒక పెద్ద అభాండం వేసి దాని ద్వారా అంటే రష్యా యుద్ధ తంత్రాన్ని మనం ప్రోత్సహిస్తున్నాము అనేటువంటిది మెయిన్ ఎలిగేషన్ చేస్తోంది అమెరికా. సో ఈ ఇది ఎలా చూడాలంటారు? అంటే మన వైపేమో మిత్రదేశంగా చెప్తూ మన పైనేమో సుంకాలు విధించడము, చైనా కూడా మనకంటే భారీ స్థాయిలో చమురు దిగుమతి చేసుకుంటుంది రష్యా నుంచి, కానీ అక్కడ మాత్రము తొంభై రోజుల పాటు ఈ దీనికి బ్రేక్ ఇవ్వడము అనేది ఎలా చూడాలంటారు?
డొనాల్డ్ ట్రంప్ గత రెండు మూడు నెలలుగా అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ నుంచి ఇంతవరకు మనం చూస్తే ఈ సుంకాల విషయంలో ఒక విధమైనటువంటి అగ్రెసివ్ పోస్చర్ తీసుకున్నారు ఆయన. ఆ అందరినీ బెదిరించి నయానో భయానో అందరినీ లొంగ తీసుకునేటువంటి ప్రయత్నం ఆయన చేస్తున్నారు. మొట్టమొదటిది ఏప్రిల్ రెండవ తారీఖు ఆయన అనౌన్స్ చేసినటువంటి టారిఫ్ చూడంగానే ప్రపంచమంతా గజగజలాడి, ఆ మరుసటి రోజు వచ్చేసి దాన్ని తొంభై రోజుల గడువు ఇస్తున్నట్టు దాన్ని పొడిగించి ఆ నాతో వచ్చి చర్చలు చేయండి అని చెప్పి చెప్పడం. ఇవన్నీ ఏంటంటే ప్రతి దేశం యొక్క గౌరవము, వాళ్ళ ఆత్మగౌరవం ఏదైతే ఉంటుందో దానిని కించపరుస్తూ వాళ్ళని అవమానిస్తూ వాళ్ళని లొంగ తీసుకునేటువంటి ప్రయత్నం డొనాల్డ్ ట్రంప్ గత రెండు నెలలుగా చేస్తున్నాడు. ఇన్ఫాక్ట్ అప్పుడు దీన్ని తొంభై రోజులు నిలిపివేసినప్పుడు కూడా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ప్రపంచం అందరూ వచ్చి నా చేయికి ముద్దు పెట్టి నా కాళ్ళకు దాసోహం అంటారు, చూస్తూ ఉండండి, తొంభై రోజుల్లో తొంభై దేశాలు నా ముందర దాసోహం అని మోకరిల్లుతారు చూడండి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఆయన వైఖరి ఒక విధమైనటువంటి ప్రపంచంలో ప్రకంపనలు సృష్టించేటువంటి దిశగా ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం మనం చూసాం. హెన్రీ కిస్సింజర్ వీళ్ళ మాజీ మనకు secretary of state Richard Nixon ఉన్నప్పుడు ఆయన ఉండేవారు. ఆయన ఒక చాలా ఫేమస్ స్టేట్మెంట్ చెప్పారు. ఆయన ఏమన్నారంటే, to be friend to be an enemy of America is dangerous. అమెరికాకి శత్రువుగా ఉండడం చాలా ప్రమాదకరమైన విషయం. But to be friend of America is suicidal అన్నాడు. అంటే మీరు అమెరికాకు మిత్రుడుగా ఉంటే మీకు మృత్యుకు తక్కువ ఏం కాదు, మీకు అంత బాగా దారుణమైన పరిస్థితుల్లో మీరు ఉంటారని చెప్పాడు. అంటే శత్రువులు మిత్రులు ఇద్దరిని కూడా ఒకటే తాటి మీద చూసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అమెరికా మీద కంప్లీట్ గా ఆధారపడినటువంటి దేశాలని మెడ వంచి వాళ్ళతో ఏదో డీల్ చేశామని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు. కానీ ఆ నిజంగా డీల్ అనేది ఎక్కడా సంతకాలు జరగలేదు. డీల్ అన్నది ఎప్పుడు ఉంటుందమ్మా? దానికి పూర్వాపరాలు ఉంటాయి, దానికి ఒక్కొక్క సెక్టర్ కి సపరేట్ రేట్లు ఉంటాయి, ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి. ఈ దేశాలన్నింటిలో కూడా అమెరికా వస్తువులేమో సున్నా సుంకాలకి వాళ్ళు దిగుమతి చేసుకోవాలట, కానీ వాళ్ళ దేశాల నుంచి అమెరికాకి పంపించేవన్నీ మాత్రం ఆయన ఇష్టం వచ్చిన రేట్లు ఆయన పెడుతున్నాడు. మనం చూస్తే కనుక సిరియా సిరియా మీద నలభై ఒక్క పర్సెంట్ వేశాడు. సిరియాలో ఏముంది, ప్రభుత్వమే లేదు అక్కడ, మొత్తం యుద్ధంలో సర్వనాశనం అయిపోయి ఉంది వాళ్ళు. వాళ్ళ మీద నలభై ఒక్క పర్సెంట్ వేయడంలో ఏమైనా అర్థం ఉందా? సో కాబట్టి ఇటువంటివి అనమాట. అంటే ఏకపక్షంగా చాలా మూర్ఖంగా అతను చేసినటువంటివన్నీ కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
కాకపోతే అతని ఆలోచన ఏంటంటే వాళ్ళ దేశంలో చాలా క్లిష్ట పరిస్థితి ఉన్నది, అమెరికాలో చాలా పెద్ద దెబ్బ తగిలింది, వాళ్ళకి బాగా సఫర్ అవుతున్నారు. ఆ వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఆయన కరెక్ట్ గా అంచనా వేయగలిగాడు, కానీ దానికి సమాధానం, దానికి సొల్యూషన్స్ అనేది తప్పుగా చేస్తున్నాడు. అక్కడ మనం అర్థం చేసుకో. మొదటిది ఏంటంటే వాళ్ళకు వాళ్ళ మొత్తం జీడిపి ముప్పై ట్రిలియన్ డాలర్స్ ఉంది అని చెప్తున్నారు, కానీ వాళ్ళ అప్పులు ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్స్, అంటే ఏడు ట్రిలియన్ డాలర్ల వాళ్ళ అప్పు విపరీతంగా ఉంది. పైపెచ్చి ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ బిల్ అని ఒకటి తీసుకొచ్చాడు, దాంట్లో ఇంకొక మూడున్నర నాలుగు ట్రిలియన్ డాలర్లు ఇంకా వాళ్ళ అప్పులు ఇంకా పెరిగేటువంటి పరిస్థితులు మనం చూడబోతున్నాం. ఎందుకంటే ట్యాక్సులు కట్ చేశాడు, కొన్నింటి మీద ఖర్చులు ఎక్కువ పెడుతున్నాడు. ఇవన్నీ చూస్తే కనుక మనకు ఓసారి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో నలభై ట్రిలియన్ దాటిపోయేటువంటి ప్రమాదం ఉంది. అప్పులు తగ్గించాలి. అప్పులు తగ్గించాలంటే ఏం చేయాలి? వాళ్ళ ఆదాయం పెరగాలి, లేదా వాళ్లకు వాళ్ళ డాలర్ విలువ పతనం చెందాలి. డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఆరు నెలల్లో పది శాతం డాలర్ విలువ పడిపోయింది. కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే డాలర్ చీప్ అయ్యేసరికి అప్పులు తగ్గిపోవడం మొదలు పెడతాయి. అప్పులు అంటే ఏంటి? ఇప్పుడు మన మన భారతదేశానికి సంబంధించి ఏడు వందల బిలియన్ డాలర్లు మన ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఉన్నాయి. దాంట్లో ఎక్కువ శాతం రమారమి అరవై శాతం మనం డాలర్స్ లో పెట్టుకుంటున్నాం. డాలర్స్ లో ఏంటి, మనకు ఆర్బీఐలో బాంబేలో తాళం వేసి పెడతామా? పెట్టం కదా. అవన్నీ అమెరికాలోనే బాండ్స్ కొంటాం. కాబట్టి ఆ బాండ్స్ అంటే వాళ్ళ దగ్గరే ఉంటాయి ఈ అప్పులు. అలాగే మనకు ఆ మూడు ట్రిలియన్ల పైబడి మనకు ఆ మనకు చైనా యొక్క ఫారెక్స్ రిజర్వ్స్ ఉన్నాయి, ఒకటి పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లు జపాన్ రిజర్వ్స్ ఉన్నాయి. ఈ అప్పులన్నీ ఆ అలాగే వాళ్ళ దేశంలో ఉన్న అప్పులు ఇవన్నీ కలిపితే కనుక ముప్పై ఏడు ట్రిలియన్ డాలర్లు ఉన్నాయి. దాన్ని ఎలా తగ్గించాలి ఒకటి. రెండవది ఏంటంటే కనుక ఈరోజు చైనా మీద, జపాన్ మీద, లేదా ఇతరత్ర వియత్నాం, భారతదేశం వీటి మీద డిపెండ్ అయ్యేటువంటి పరిస్థితి. గత ముప్పై సంవత్సరాలుగా అమెరికాలో మ్యానుఫ్యాక్చరింగ్ అనేది కంప్లీట్ గా షిఫ్ట్ చేసేసారు. డొనాల్డ్ ట్రంప్ ఏమనుకుంటున్నాడంటే తన తెల్ల జాతి వాళ్ళకందరికీ మళ్ళీ ఉద్యోగాలు ఇవ్వాలంటే గతంలో ఉన్నటువంటి ఆ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళ ఉద్యోగాలన్నీ పోయి అన్ని చైనాకు, భారతదేశానికి, వియత్నాంకి పంపేసిన తర్వాత ఉద్యోగాలు లేకుండా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. మళ్ళీ ఇక్కడ అమెరికాలో మ్యానుఫ్యాక్చరింగ్ మొదలు పెడితే కానీ వాడు ఉద్యోగాలు వస్తాయని అనుకుంటున్నాడు. కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఇప్పుడు వాళ్ళ ఫోర్డ్ కానీ, జనరల్ మోటార్స్ కానీ, లేదా క్రైస్లర్ కానీ, ఇటువంటి వాళ్ళ అమెరికన్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ టెక్నాలజీ చాలా పాత టెక్నాలజీ. ఏదో అరవై దశకంలో, డెబ్బై దశకంలో అసలు ఫోర్డ్ లేదా జనరల్ మోటార్స్ కార్ కొనాలంటే అసలు నా జీవితంలో ఎప్పుడైనా కొనగలనా అందరూ అందరూ కలలు అనేవాడు, అంతటి గొప్ప కార్స్ అవి. కానీ ప్రపంచం ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈరోజు జాపనీస్ కార్స్ కావచ్చు, చైనీస్ కార్స్ కావచ్చు, చూస్తే కనుక ఎక్కడికి అంత ఎంత అద్భుతంగా ఉన్నాయి అవన్నీ కూడా. కొత్త కొత్త టెక్నాలజీస్ వచ్చినాయి, ఎలక్ట్రికల్ వెహికల్ టెక్నాలజీస్ వచ్చినాయి, కానీ ఇంకా పాత టెక్నాలజీలో కూరుకుపోయింది అమెరికా. అందుకని అతను ఇండస్ట్రియలైజ్ చేయాలన్నా జరగనటువంటి కాబట్టి ఆయన సొల్యూషన్ తప్పు, దాన్ని చేస్తున్నటువంటి సొల్యూషన్ తప్పు. పైపెచ్చు దేశాలందరితోటి బెదిరించడంతోటి ఒక ప్యూర్ ఒక వాణిజ్య పరంగా ట్రేడ్ పరంగా మాత్రమే చూస్తున్నాడు. ఈ ట్రేడ్ పరంగా చూడడంతో జియో పాలిటిక్స్ లో అమెరికా గణనీయంగా దెబ్బతినబోతుంది. అమెరికా ఈరోజు ఒక్క విషయంలో అన్నిటికంటే కీలకమైన విషయంలో అమెరికా దెబ్బతినింది ఏంటంటే కనుక నమ్మకం. ప్రపంచంలో ఈరోజు అమెరికాని ఎవరు నమ్మ నమ్మలేనటువంటి పరిస్థితి వచ్చేసింది. ఎందుకు? ఈ రోజు టారిఫ్ వేస్తున్నాడు, రేపు పొద్దున్న నిద్ర లేచి ఆయనకి ఏదైనా కల వస్తే కనుక ఇంకేం టారిఫ్ వేస్తాడో తెలియదు కదా. కాబట్టి ఆ పరిస్థితి ఇప్పుడు యూరోప్ తోటి యూరోప్ తోటి ఒప్పందం చేసుకున్నానని డిక్లేర్ చేశాడు. మనకు అర్సలా వండర్లేన్ వాళ్ళ యూరోపియన్ యూనియన్ ప్రెసిడెంట్ వచ్చేసి డొనాల్డ్ ట్రంప్ ని స్కాట్లాండ్ లో ఆయన గోల్ఫ్ కోర్స్ లో కలిసి, రెండు ప్రభుత్వాలు కలిసి ఎక్కడ కలుస్తాయి, అఫీషియల్ ఎక్కడ కలుస్తాయి, కానీ ఆయన గోల్ఫ్ కోర్స్ వచ్చి కలిసి ఆవిడని ఎంత అవమానించాలో అంత అవమానించి పంపించాడు ఆయన. అదే పరిస్థితి మనం కెనడాతో చేశాడు, లూలా డిసిల్వాతో చేశాడు, ఆ అలాగే మనకు మన మోదీ గారితో చేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని అవమానించే దిశగానే ఆయన ప్రయత్నం, ఆయన ప్రవర్తనతో చూస్తున్నాం. కాబట్టి ఇది ఆయనకు ఎంతకాలం తీసుకువెళ్తుందనేది పెద్ద విషయం.
ఎస్.
ఆ ఇంకో విషయం ఏంటంటే భారతదేశం ఎక్స్పోజర్ మనకు అమెరికాతో చాలా తక్కువ ఉంది. మనం మాక్సిమం ఏంటంటే మనం అన్ని కూడాను కాంపిటీషన్ లేనటువంటి వస్తువులే వాళ్ళకి ఇస్తున్నాం. ఫర్ ఇన్స్టెన్స్ మన ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ, మనం వాళ్ళ మనం ఇవ్వకపోతే వాళ్ళ మందులు రావు. రమారమి నలభై ఐదు నుంచి యాభై శాతం ఈరోజు అమెరికాలో వాళ్ళు వాడుతున్నటువంటి మందుల యొక్క వెనకాల ఉన్నటువంటి ముడి సరుకు అంతా భారతదేశం నుంచి వెళ్తుంది. కాబట్టి ఈరోజు దాని మీద సుంకాలు వేస్తే కనుక వాళ్ళ దేశంలోనే మెడికల్ కాస్ట్ అన్ని పెరుగుతాయి. అందుకని దానికి ఎగ్జామ్షన్ ఇచ్చాడు ఆయన. అలాగే ప్రాసెస్డ్ పెట్రోలియం, రష్యా నుంచి చమురుకొని దాన్ని ఇక్కడ మనం ప్రాసెస్ చేసి పెట్రోల్, డీజిల్, కెరోసిన్ మనం రష్యా మనకు యుఎస్ఏ తర్వాత యూరోప్ అమ్ముతున్నాం, దానిని కూడా ఎగ్జామ్షన్ చేశాడు ఆయన. సో దానివల్ల మనకు వచ్చే నష్టం ఏంటి? ఒక టెక్స్టైల్స్ లాంటివి, జెమ్స్ లాంటివి రెండు మూడు అంశాల మీద మాత్రమే మనకు పడుతుంది. దాంట్లో జెమ్స్, డైమండ్స్, తర్వాత మనకు బంగారం కొనుక్కునే వాళ్ళకి ఒక ఐదు శాతం పది శాతం పెరిగినా వాళ్ళకి వాళ్ళు పట్టించుకోరు, ఎందుకంటే చాలా ధనికులు కాబట్టి. ధనికులకి పెద్ద ఇంపాక్ట్ ఉండదు. టెక్స్టైల్స్ మీద మాత్రమే దెబ్బ పడుతుంది. దానివల్ల నష్టపోయేది వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ప్రజలే కదా నష్టపోతారు. వాల్మార్ట్ ఈరోజు వాళ్ళ దేశంలో చాలా తక్కువ ధరకి అమ్మేటువంటి department store chain Walmart. Walmart మొత్తుకుంటున్నారు, ధరలు పెరిగిపోతున్నాయి, మేము తట్టుకోలేము, తగ్గించండి అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ చెప్తే వాళ్ళని కూడా దూషిస్తున్నాడు. కాబట్టి ఈ ఆయన చేస్తున్న చర్యలన్నీ ఏంటంటే వాళ్ళ దేశంలో ఉన్న అప్పులు తగ్గించాలి, వాళ్ళ దేశంలో బయట నుంచి కొనుక్కుంటున్నటువంటి సరుకుని ఏదో విధంగా తగ్గించి ఆపాలి అన్నటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఉదాహరణ మనం చూసామంటే అమ్మ, ఇప్పుడు షాపుకి వెళ్ళి నువ్వో కొంటున్నావు, షాపుకు వెళ్తే నీకు వంద రూపాయలకి ఏదో ఇచ్చాడు, ఏదో నీకు కాస్మెటిక్స్ ఏదో పౌడరో లేకపోతే ఏదో క్రీమో ఏదో ఇచ్చాడు, వంద రూపాయలకి ఇచ్చాడు.
ఆ రేపటి రోజు కొన్నది నువ్వు, అవసరం నీది, నువ్వు వెళ్ళి మళ్ళీ అతనికి ఏం చెప్తున్నావు, వంద రూపాయలు నాకు అనవసరంగా నాకు ఛార్జ్ చేస్తున్నావు, నీకు అరవై రూపాయలు అయింది ఖర్చు, నా మీద వంద రూపాయలు ఎక్కువ వేస్తున్నావు కాబట్టి నీ మీద నేను సుంకాలు వేస్తానంటే దాని అర్థం ఏమైనా ఉందా? నష్టపోయేది ఎవరు? మనం.
Correct.
Donald Trump చేస్తుంది అదే. ఇప్పుడు ఇన్ని టారిఫ్లన్నీ ఎవరు భరించాలి? అవన్నీ ఏ దేశం భరించదు కదా, పాస్ ఆన్ చేస్తాయి కదా. మళ్ళీ అమెరికన్ కన్స్యూమరే కదా దాన్ని కొనుక్కుంటారు, అదే ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది కదా. ఈరోజు పరిస్థితి ఏంటంటే భారతదేశం ఒకటే కాదు, కెనడా మీద ముప్పై ఐదు శాతం ట్యాక్స్ వేశాడు. కెనడా ఏం చేసిందంటే కన్నెర చేసేసరికి అక్కడి నుంచి కాపర్, తర్వాత ఐరన్ అండ్ స్టీల్ ఇవన్నీ కూడా రావడం మానేశారు. అలాగే వాళ్ళ ఈవెన్ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వాలి అనుకుంటున్నాడో ఆటోమొబైల్ సెక్టర్ వాళ్ళ కాంపోనెంట్స్ అన్ని కూడా కెనడా నుంచి వస్తున్నాయి. కెనడా నుంచి రాకపోవడము, అక్కడి నుంచి విపరీతమైనటువంటి ధరలు పెరిగిపోవడంతో ఈ రోజు ఏ సెక్టర్ లో తను ఉద్యోగాలు యాడ్ చేయాలనుకుంటున్నాడో ఆ సెక్టర్స్ అన్నింటిలో కూడా ఉద్యోగాలు తీసేస్తున్నాయి, ఉద్యోగాలు పోతున్నాయి. ఇంతవరకు ఉన్న ఉద్యోగాలు కూడా పోతున్నాయి.
Yes.
ఆ ఇప్పుడు లేటెస్ట్ గా గత వారంలో వాళ్ళ అన్ఎంప్లాయ్మెంట్ డేటా రిలీజ్ చేసింది వాళ్ళ ప్రభుత్వం. రిలీజ్ చేసేసరికి గణనీయంగా పడిపోయింది. మనకు నిరుద్యోగులు చాలా పెరిగారు. మేలో మనం ఇచ్చినటువంటి రిపోర్ట్ చాలా తప్పు, దాంట్లో రామారామి రెండున్నర మూడు లక్షల మంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు, దాన్ని మేము అప్పుడు గణ గణాంకాల్లో తీసుకోలేదు అని చెప్పి చెప్పేసరికి ఏం చేయాలి, ఈ తప్పిదాన్ని కరెక్ట్ చేసుకోవాలి కదా డొనాల్డ్ ట్రంప్. అది చేసుకోకుండా ఏం చేశాడంటే దాని ఆఫీసర్ ఎవరైతే ఈ రిపోర్ట్ ఇష్యూ చేశారో ఆవిడని ఉద్యోగం నుంచి తీసేశారు. అంటే అంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు ఆయన, కలలో ఆయన లోకంలో ఆయన ఉన్నాడు. సో దానివల్ల నష్టపోయేది అమెరికా ప్రజలే. భారతదేశానికి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. మనం దీంట్లో ఒక ఇరవయో వంతు అంటే వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కూడా లేనప్పుడు మన మీద అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మనం న్యూక్లియర్ టెస్ట్ చేసినప్పుడు మన మీద సుంకాలు విధించి శాంక్షన్స్ వేసి మన మీద అన్ని ఒత్తిడి తీసుకొచ్చినప్పుడే మనం తట్టుకున్నాం. సంవత్సరం లోపల మన ఫారెక్స్ అన్ని వాళ్ళు ఫ్రీజ్ చేసినా మనం తట్టుకోగలిగాం. ఈ రోజు భారతదేశం ప్రపంచంలో నాలుగో పెద్ద దేశం, మూడో దేశంగా మూడో పెద్ద దేశంగా ఎదుగుతోంది రాబోయే రెండు మూడు సంవత్సరాలు.
Yeah.
ఇంతటి పెద్ద దేశం పెట్టుకుంటే కనుక నష్టపోయేది ఎవరు? మనం తట్టుకునే క్షమతా శక్తి మనకు ఉన్నది. చైనా లాగా కాదు భారతదేశం. చైనా అమెరికా కొంటేనే వాళ్ళ ఎకానమీ నడుస్తుంది. కాబట్టి ఎవరి మీద నొప్పి వచ్చినా ఇద్దరు కలిసి మునగాల్సి. కానీ భారతదేశం అలా కాదు. ఈరోజు అమెరికా మన దగ్గర నుంచి ఒక్క డాలర్ కొనకపోయినా మన దేశానికి వచ్చే పెద్ద కష్టం ఏం లేదు. మహా అంటే సున్నా పాయింట్ రెండు శాతం మన జీడిపిలో ఏదో దెబ్బ తగులుతుంది, అంత మించి ఏమీ ఉండదు.
రైట్.
మన దేశంలో నా కెపాసిటీ మనకుంది. అందుకనే మోదీ గారు వారణాసిలో ర్యాలీలో ఆయన చెప్పారు, భారతదేశంలో తయారు చేసి మన చెమట రక్తంతో కూడినటువంటి వస్తువులే మనం కొందాము అంటే భారతదేశంలో తయారైన కొనడం మొదలు పెడదాం. అమెరికా కొనకండి అని చెప్పలేదు ఆయన, మనది కొందాం అంటే మన దేశంలో కన్సంప్షన్.
అలాగే ఇప్పుడు.